Hi friends, welcome to my channel Rd journey vlogs. West Godavari Jillalo C M Jagan సందడి స్టార్ట్ అయిపోయింది. మన bhimavaram ఇక్కడ CM Jagan రాకతో సందడి వాతావరణం నెలకొంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో సీఎం ఎవరో తెలియదు, కానీ ఈలోపు ఇక్కడ సందడి మాత్రం గట్టిగానే కనిపిస్తుంది. వచ్చే సీఎం ఎవరో మన ప్రజలే నిర్ణయిస్తారు. కానీ ఈలోపు ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా అంతటి కూడా ఈరోజు సందడి అయితే గట్టిగానే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు జెండా పట్టుకున్నారు. ఈ ఎండల్లో అసలు ఎండ పైన సూర్యుడు ఎంత వేడి ఎక్కిపోయి ఉన్నా కానీ అదేం పట్టించుకోకుండా వీళ్ళందరూ కూడా సీఎం రాక కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ two thousand twenty four C M ఎవరనేది డిసైడ్ చేసేది మాత్రం మనమే. సో మీరందరూ కూడా మీకు సరైన నాయకుడిని అయితే ఎంచుకోండి.
మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. కాబట్టి మీ ప్రతి ఓటు మీకు మీరుగా, మీ కుటుంబం అంతా రాబోయే ఐదు సంవత్సరాలలో మీరు ఏ దారిలో నడవాలి అని నిర్ణయిస్తుంది. కాబట్టి కుటుంబం అంతా కలిసికట్టుగా కూర్చొని ఆలోచనలు చేసి ఓటు. bhimavaram జిల్లా సిద్ధం. ఈ bhimavaram లో ఈరోజు ఓ జన సముద్రం కనిపిస్తా ఉంది. శబరి, ఇంద్రావతి రెండు నదులు కూడా కలిసిన గోదావరి ఉప్పొంగి ఆ నది కాస్త సముద్రం అయితే ఎలా ఉంటుందో ఈరోజు ఈ bhimavaram లో ఉప్పొంగిన ఈ ప్రజల అభిమా అదే చంద్రబాబుకు వేస్తే పథకాలన్నీ కూడా మునిగి ముగింపుకు, పథకాలన్నీ కూడా మునిగిపోతాయి. డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గ.